నాకు తెలిసి మీ ఊర్లో కానీ మీ ఇంటి పక్కల కానీ ఎక్కడైనా కూడా పదికి నాలుగు నిప్పట్లు ఇస్తున్నారంటే నాకైతే కామెంట్ చేయండి. నిజంగా మా ఇంటి పక్కల అయితే దగ్గరే అనమాట, మా ఇంటికి దగ్గరలోనే ఒక అక్క అయితే నిప్పట్లు, కజ్జికాయలు, చెక్కలు అన్నీ అయితే చేస్తూ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ బజ్జీలు, వడలు. అక్క అయితే ఈరోజు పదికి నాలుగు అని చెప్పి నాకైతే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, అట్లా ఇంటి దగ్గర ఏమైనా తింటాడని చెప్పి జస్ట్ చూద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. హాలిడేస్లో కదా ఇప్పుడు, అంటే పండక్కి సంక్రాంతి ఊరు వెళ్తామన్నమాట. అంతవరకు ఫోర్ డేస్ ఏమైనా అలా ఉంటాయని చెప్పి సరదాగా అట్లా ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. నిజంగా చాలా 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 బాగున్నాయండి. ఎక్కడ వస్తున్నాయండి అసలు పదికి నాలుగు, పదికి రెండు అంటే గొప్ప నాకైతే. కానీ ఎలా ఇచ్చిందో నాకైతే అస్సలు అర్థం కాలేదు. టేస్ట్ బాగోలేవా, పిండి ఖరాబ్ అయిందా, ఆయిల్ ఖరాబ్ అయిందా అనుకున్నా. చాలా బాగున్నాయి అన్నమాట.